రాజకీయాల్లో విశ్రాంతి అనేది అసాధ్యం. ఎందుకంటే మెజారిటీ నాయకులకు ఇదో టాస్క్. అందుకేనేమో ఒక సమరం ముగియగానే మరొకటి ముంచుకొస్తోంది, ఒక ఎన్నిక పూర్తవగానే మరొకటి ముందరకొస్తోంది. సేమ్ టు సేమ్ తెలంగాణలోనూ అదే పరిస్థితి కనిపిస్తోంది. అలా ఒక బైపోల్ ముగిసిందో లేదో మరో ఎన్నికల యుద్ధానికి సన్నద్ధమవుతున్నాయి ప్రధాన పార్టీలు. ఉప ఎన్నికల ఫలితంతో సంబంధం లేకుండా మరోసారి ఉత్సాహంగా సై అంటున్నాయి.
జూబ్లీహిల్స్ లో యుద్ధం ముగిసింది. ఇక లోకల్ ఫైట్ లో తేల్చుకుంటారా? స్థానిక సమరం మరో లెవెల్ ఉంటుందా? సంకేతాలిస్తున్న ప్రధాన పార్టీలు. తెలంగాణ రాజకీయ వేదికపై మరో కీలక ఎన్నికల సమరం ముగిసింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో వచ్చిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్లు హోరాహోరీగా తలపడ్డాయి. ఈ హై టెన్షన్ ఫైట్ లో కాంగ్రెస్ కు విజయం దక్కగా రెండో స్థానంలో సరిపెట్టుకుంది బీఆర్ఎస్. కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన నవీన్ యాదవ్ దాదాపు 25,000 మెజారిటీతో గెలుపొందారు. త్రిముఖ పోరు తప్పదనుకున్న చోట బీజేపీ ఏ మాత్రం ప్రభావం చూపలేకపోయింది. భారీ అంచనాలతో రంగంలోకి దిగిన ఆ పార్టీ డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయింది. అయితే నైతికంగా తమదే గెలుపని బీఆర్ఎస్ అంటుంటే అవన్నీ ఓడినోళ్లు చెప్పే సాకులంటోంది కాంగ్రెస్. జూబ్లీహిల్స్ ఫలితాలపై ఎవరి వర్షన్ ఎలా ఉన్నా తెలంగాణ రాజకీయాల్లో ఓ మహాయుద్ధం ముగిసినట్టు కనిపిస్తోంది. అయితే అప్పుడే మరో సమరానికి పార్టీలు పరస్పరం సై అంటున్నట్టుగా కనిపిస్తోంది. చాలా రోజులుగా పెండింగ్ లో పడుతున్న ఉప ఎన్నికల మీదే ఇప్పుడు అందరి దృష్టి కేంద్రీకృతమైంది. ప్రధాన పార్టీలన్నీ ఆ దిశగా అప్పుడే అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే నోటిఫికేషన్ విడుదలై రిజర్వేషన్లపై కోర్టు తీర్పు కారణంగా వాయిదా పడిన లోకల్ బాడీ ఎలక్షన్ కు ఎప్పుడైనా నగారా మోగే అవకాశం కనిపిస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు ఉత్సాహంతో ఉన్న అధికార పార్టీ అదే జోష్తో ముందుకు వెళ్లాలని భావిస్తోంది. ఈ గెలుపు మరింత బాధ్యతను పెంచిందంటున్న హస్తం నేతలు స్థానిక సమరంలోనూ సత్తా చాటేందుకు ఇదే సరైన సమయంగా భావిస్తున్నారు. ప్రజలు తమ వైపే ఉన్నారనేందుకు, రెండేళ్ల ప్రజాపాలన పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారు అనేందుకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితమే నిదర్శనమంటుంది కాంగ్రెస్. లోకల్ బాడీలోనూ హవా చూపించాలనుకుంటోంది. క్యాడర్లో ఈ ఉత్సాహం మిస్ అవ్వకుండా ఉండాలంటే త్వరలోనే స్థానిక సంస్థలు నిర్వహించాలి అనే ఆలోచనతో కాంగ్రెస్ ఉన్నట్టుగా స్పష్టమవుతోంది.
17 తారీఖు రోజు కేబినెట్ సమావేశం ఉన్నది. కేబినెట్ సమావేశంలో మంత్రులందరి సూచనలు తీసుకున్న తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఉన్న పరిణామాలు, న్యాయస్థానాల్లో ఉన్న అంశాలను వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత ఒక నిర్ణయానికి వస్తాం.
సిట్టింగ్ స్థానమైన జూబ్లీహిల్స్ లో ఓటమి బీఆర్ఎస్ ను మరింత నిరాశలో కూరుకుపోయేలా చేసింది. ఇప్పటికే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోయిన కారు పార్టీ ఆ మధ్య ఎమ్మెల్సీ ఎన్నికల్లో అసలు బరిలోనే దిగలేదు. అయితే సాధారణ ఎన్నికల తర్వాత వచ్చిన కంటోన్మెంట్, జూబ్లీహిల్స్ స్థానాల ఉప ఎన్నికల్లో వరుస ఓటములు ఆ పార్టీని మరింత ఇబ్బందికర పరిస్థితుల్లోకి నెట్టేశాయి.
ఎప్పుడు ఉప ఎన్నిక జరిగినా తమదే గెలుపని చెప్పే ఆ పార్టీకి ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. నెగ్గి తీరాలనుకుని అస్త్రశస్త్రాలతో రంగంలోకి దిగిన జూబ్లీహిల్స్ లోనూ ఊహించని పరాభవం ఆ పార్టీని ఢీలా పడేసింది. కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉందని చెప్పిన బీఆర్ఎస్ మాటలు అబద్ధమని జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ఫలితంలో తేలిపోయిందని వాదిస్తున్నారు హస్తం నేతలు. కానీ ఒక్క ఓటమితోనే కుంగిపోవాల్సిన అవసరం లేదంటున్న గులాబీ ముఖ్యులు మరో సమరానికి సై అంటుండడం ఆసక్తి రేపుతోంది. తెలంగాణలో అధికారమే లక్ష్యమంటున్న బీజేపీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో తేలిపోయింది. కీలకమైన భాగ్యనగరంలో ఆ పార్టీకి భారీ డిజాస్టర్ ఇది. అసెంబ్లీ, పార్లమెంట్ మొదలు ఇటీవలే ఎమ్మెల్సీ ఎన్నికల దాకా మంచి జోష్ చూపించిన కాషాయ సేన త్వరలోనే జరగబోయే స్థానిక సమరంలో సత్తా చాటి అధికారం వైపు అడుగులు వేయాలని భావించింది. కానీ అంతకుముందే వచ్చిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనూహ్య పరాభవం ఆ పార్టీకి పెద్ద షాక్ అనే చెప్పాలి. అయితే ఒక్క ఓటమి తమను ఆపలేదంటున్న కమలనాథులు స్థానికంలోనూ సత్తా చూపిస్తామంటుండడం విశేషం. ఆ దిశగా తమ గ్రౌండ్ వర్క్ ఇప్పటికే పూర్తయిందని చెప్తున్నారు కాషాయ నేతలు. గెలుపోటములతో సంబంధం లేకుండా మూడు ప్రధాన పార్టీలు మరో కీలక సమరానికి సై అంటుండడంతో మున్ముందు తెలంగాణ రాజకీయం మరింత హీటెక్కడం ఖాయంగా కనిపిస్తోంది. అసలే రాబోయేది అసలు సిసలు క్షేత్రస్థాయి ఎన్నికలు. ప్రజా నాడి తెలిసే ఎలక్షన్ కావడంతో బలమైన వ్యూహాలతో ముందుకు వెళ్తే తప్ప విజయం అంత ఈజీ కాదు. అందుకే ఇప్పటి నుంచే కథనోత్సాహంతో కాలు కదుపుతున్నాయి పాలక ప్రతిపక్షాలు. ఒక్క ఉప ఎన్నికకే ఈ స్థాయి ఉడుకు పుట్టించిన ప్రధాన పార్టీలు గ్రౌండ్ లెవెల్ ఫైట్లో మరింత మంటలు రేకెత్తించడం ఖాయమనే చర్చ రాజకీయ వర్గాల్లో ఇప్పుడు జోరుగా నడుస్తోంది. ఏం జరుగుతుందో, ఎవరిని విజయం వరిస్తుందో చూడాలి.